జూ.ఎన్టీఆర్ అండ్ ప్రశాంత్ నీల్ వీళ్ళిద్దరికీ ఏమైంది? వీళ్ళ మధ్య ఎందుకు గ్యాప్ అయినా వచ్చిందా? ఆ గ్యాప్ ఎందుకు వచ్చింది? దీనివల్ల వాళ్ళిద్దరూ చేస్తున్న సినిమా ఆ డ్రాగన్ ఆగిపోయిందా? లేదా ప్రస్తుతానికి మైత్రి మూవీ మేకర్స్ ఏదైనా దాన్ని ఆపారా? ఇలాంటి ఈ విషయాలే ఫిలిం నగర్ ఇండస్ట్రీ చుట్టూ రూమ్ ఒక రూమర్స్ అనుకుందాం, ఇవన్నీ చక్కర్లు కొడుతున్నాయి. అంటే నిప్పు లేకుండా పొగరాదంటారు. అలాగే చెప్తే కనుక ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్య ఏ కారణంలో వచ్చి ఉంటుందనడానికి ఆ సమాచారం సోషల్ మీడియాలో కానీ బాగా ట్రెండ్ అవుతున్న అంటే సెన్సేషన్ న్యూస్ ఏంటంటే, వాస్తవంగా అయితే వీళ్ళిద్దరి మధ్య చాలా ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్కే డిజైన్ చేశారు, కరెక్టే. అయితే కరెక్ట్గా నేరేషన్ చెప్పినప్పుడు చెప్పినటువంటి సీన్స్ కానీ అది కానీ ఆ పిక్చరైజ్ చేసరికి అది ఆ క్వాలిటీ రాలేదని చెప్పి జూనియర్ ఎన్టీఆర్ అసంతృప్తిగా ఉన్నట్టుగాను, దాంట్లో స్క్రిప్ట్లో కొన్ని కొన్ని మార్పులు ఏదో చేస్తే బాగుండు ఆయన కొంచెం సూచించినట్టుగాను, దానికి ప్రశాంత్ నీల్ ఇష్టపడినట్టుగాను, అక్కడ ఆ పాయింట్లో విభేదాలు రావడం వల్ల ఫస్ట్ హాఫ్ మొత్తం మీద ఏదైతేనే జూనియర్ ఎన్టీఆర్ అంత సంతృప్తిగా లేనట్టుగా ఇటీవల కథనాలు బాగా వస్తున్నాయి, గుప్పమంటున్నాయి ఈ వార్తలు. ఇవన్నీ పుకారు కావచ్చు, గాసిప్స్ కావచ్చు, ఏది ఏమైనా అభిమానులకైతే ఆ విషయంలో పెద్దగా నమ్మకమేం లేదు. ఎందుకంటే ఈ కేజీఎఫ్ కానీ సలార్ కానీ చాలా ప్రామిసింగ్ డైరెక్టర్ నవేడేస్ ప్రశాంత్ నీల్, అందుకే వాళ్ళకి ఇష్టపడి చేస్తున్నాడు. దానికోసమే కూడా ఎన్టీఆర్ తన కెరీర్లో కూడా ఇది పెద్ద మైల్ స్టోన్ అవ్వాలి, పెద్ద హిట్ అవ్వాలని తప్పించి బాడీ షేప్ విషయంలో కానీ ఆ క్యారెక్టర్ సంబంధించి మొత్తం తన రూపురేఖలన్నీ మార్చుకుని దానికోసం చాలా కష్టపడి చేస్తున్నట్టుగా ఈ డ్రాగన్ ఈ టైటిల్ తెలుస్తోంది. యాక్చువల్లీ ఇప్పటిదాకా అలా జరుగుతుంది. ఎందుకంటే ఎన్టీఆర్ కెరీర్లు చాలా పీక్ స్టేజ్లో ఉంది. ఏ ఏ స్టెప్ తీసుకున్నా కూడా చాలా జాగ్రత్తగా ఆచి తూచి తీసుకుంటున్నాడు. ఎందుకంటే ట్రిపుల్ ఆర్ తర్వాత జరిగిన పరిణామాలు, తను ఇప్పుడు ఏ స్టేజ్లో మీ మిడ్ ఏజ్లో ఉన్నాడని చెప్పాలి. ఫార్టీ ప్లస్లో ఉన్న హీరోలంతా కూడా చాలా కెరీర్లో చాలా చాలా జాగ్రత్తలు తీసుకుని వెళ్తున్నారు. ఆ విషయం మనందరికీ తెలుసు. ఇప్పుడు వస్తున్నటువంటి హీరోస్ అందరూ కూడా అంటే మంచి ఏ జాగ్రత్త తీసుకున్నా, ఏ డైరెక్టర్తో ఎలా తీసుకోవాలి, ఏం చేసుకోవాలి అని. అలాగే ప్రశాంత్ని కూడా అలాగే చేసిన తర్వాత ఏ కారణం అయితేనే వాళ్ళ మధ్య ఈ స్క్రిప్ట్ విషయంలో ఫస్ట్ హాఫ్ సరిగా రాలేదనే విషయంలో పొరపచ్చలు ఉన్నట్టు, జూనియర్ అంత సంతృప్తిగా లేరన్నట్టు, ఆయనకి ఇచ్చిన సూచనలు నేను మార్చే ప్రసక్తి లేదన్నట్టు, అలాగే నేరేషన్ టైంలో చెప్పిన పెప్ ఆఫ్టర్ షూటింగ్ రాలేదు కాబట్టి కొన్ని మార్పులు చేసుకోవాలని చెప్పేసి ఎన్టీఆర్ సూచిస్తే ఆ సూచనకి అంత ఆమోదయోగ్యంగా డైరెక్టర్ ప్రశాంత్ నీల్ లేడనే విషయం కూడా మనకి అర్థమవుతుంది. అయితే ఈ విషయంలో ఏముంది, ఇదిగో అంటే అదిగో అంటారు, ఇదిగో తోకంటే అదిగో పూలు అంటారు. కాబట్టి అది వాళ్ళిద్దరి మధ్య వస్తున్న ఈ సినిమా ఆగిపోతుందా అన్న రూమర్స్ కూడా బయటకు వస్తాయి. అయితే ఇదేమీ కాదన్నట్టుగా మైత్రి మూవీ మేకర్స్ కానీ, అలాగే ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ వర్గాల నుంచి కానీ, ప్రశాంత్ నీల్ వర్గాల నుంచి కానీ ప్రత్యేకించి ఎటువంటి అప్డేటు అవునని కానీ కాదని కానీ ఏమీ రాలేదు. అయితే ఎన్టీఆర్ ఫ్యాన్స్ మటుకు ఇద్దరి మధ్య మంచి సినిమా తయారవుతుంది. ఆ విషయంలో ఇటువంటి రూమర్స్ని మనం పెద్ద పట్టించుకోకలేదు. ఒక మంచి సినిమా బాగా బిగ్గెస్ట్ హిట్ లాగా ఈ సినిమా రూపుదిద్దుకోబడుతోంది అని చెప్పి అన్నారు. అయితే ఇక్కడ మైత్రి మూవీ మేకర్స్ కానీ కూడా సినిమా పాజ్ చేశారా, సినిమా ఆగిందా, వాళ్ళ మధ్య విభేదాలు పొడసొప్పిపోయి ఆల్రెడీ దాని మధ్య వీళ్ళైనా మధ్యవర్తిత్వం చేసి అలా కాదు ఇలా కాదని ఒక ఎమికబుల్ సొల్యూషన్ కోసం ప్రొడ్యూసర్స్ అయినా ట్రై చేస్తున్నారా, ఇవన్నీ తెలియాల్సి ఉంది. అయితే ఈ విషయం మటుకు ఏంటి, పుకారంటే రెక్కలు లేకుండా మొత్తం ఎగురుతుంది గాలిలోకి. మనం అలా అనుకుని నోరు తెరిచేసరికి మొత్తం రోడ్లన్నీ తిరుగుతుంది ఈ పుకార్లు. కాబట్టి ఇలా జరుగుతుంది. అయితే నెక్స్ట్ కనుక చూస్తే ఈ డ్రాగన్ మీద చాలా హోప్స్ అందరికీ ఉన్నాయి, ముఖ్యంగా ఫ్యాన్స్ కాదు. ఎందుకంటే మొన్న ఈ ధూమ్ సంబంధించి కూడా బాలీవుడ్లో వచ్చిన తర్వాత ధూమ్ టూ అది ఆ సినిమా ఏది ఏమైనా వార్ వార్ టూ సారీ ధూమ్లోకి వెళ్ళాను, వార్ టూ సినిమా కూడా ఇటీవల ఓటీటీలో రిలీజ్ అయ్యి అది కూడా చాలా మంచి వ్యూస్తో మంచి పేరుతో వెళుతోంది మన జూనియర్ ఎన్టీఆర్ సినిమా. ఇలా ఉన్న సమయంలో ఈ రకమైనటువంటి వచ్చే వార్తలు గుప్పమనడంతో కొంచెం అభిమానులు కించిత్ ఆందోళన ఉంది. అయితే దీన్ని తొందరలోనే సమసిపోయి మళ్ళీ ఈ సినిమా చాలా తొందరగా బయటకు వస్తే ఒక మంచి మూవీ ఇండస్ట్రీ హిట్ ఖచ్చితంగా మనకుంటుంది. ఎందుకంటే ప్రశాంత్ నీల్ తీసిన కేజీఎఫ్ సలార్ మనకి ఏ స్థాయి విజయాలు సాధించిందో మనందరికీ తెలుసు. కాబట్టి ఇక నెక్స్ట్ కనుక తీసుకుంటే కనుక ఈ డ్రాగన్ ఈ సినిమా ప్రస్తుతం టెంటేటివ్ టైటిల్ అనుకోవచ్చు. ఆ డ్రాగన్ కనుక ఇది అయిపోతే ఈ ఈ సినిమా తర్వాత త్రివిక్రమ్ డైరెక్షన్లో ఒక మైథలాజికల్ మూవీ జూనియర్ ఎన్టీఆర్ చేయబోతున్నట్టు. అలాగే కొరటాల శివ డైరెక్షన్లో ఇంతకుముందు దేవరా వచ్చింది, దానికి సీక్వెల్గా దేవరా టూ మూవీ కూడా ఆయన కమిట్ అయినట్టుగా మనకి ఇండస్ట్రీ సమాచారం. ఏది ఏమైనా కూడా ప్రశాంత్ నీల్ అండ్ జూనియర్ ఎన్టీఆర్ ఇద్దరూ చాలా పెర్ఫెక్షనిస్టులు, సక్సెస్ కోసం నిరంతర శ్రమ చేసేవాళ్ళు, ఎక్కడ ఏ విషయంలో రాజీ పడని వ్యక్తులు. వాళ్ళిద్దరూ కూడా వాళ్ళ మాట ఒకటే, వాళ్ళ బాట ఆల్రెడీ ఒకటే. కాబట్టి ఏదైతే డిఫరెన్స్ ఉన్నాయని ఇప్పుడు రూమర్స్ మనకు వినపడుతున్నాయో కథాపరంగా సీన్స్ పరంగా అవన్నీ కూడా సెట్ అయ్యి తొందర తొందరగా షూటింగ్ వెళ్ళి ఈ సినిమా తొందరగా తయారీ మనందరినీ ఆదరిస్తుందని కూడా మనం ఆశిద్దాం. జూనియర్ ఎన్టీఆర్ కూడా చాలా పెర్ఫెక్షనిస్ట్, ప్రతిదీ కూడా చాలా కూల్, అంటే డైరెక్టర్స్ విషయంలో వేలు పెడతాడన్న మాట కూడా ఆయనకి ఏమీ లేదు. అయితే చూసిన తర్వాత ఆయనకి తెలి చెప్పడం ధర్మమే కాబట్టి సినిమాని మోస్తున్న వ్యక్తుల్లో ఆయన కూడా మెయిన్ ప్రథముడే కాబట్టి తన అభిమానులకి ఏం కావాలో ఆయనకి తెలుసు. అంటే చాలాసార్లు ఏం జరుగుతుందంటే కథ చెప్పినప్పుడు ఒకలాగా ఉంటుంది నేరేషన్లో, తర్వాత అనుకూలంగా తదనుకూలంగా డైరెక్టర్స్ కూడా తీసే విధానంలో కొంత మార్పు రావచ్చు. అంటే చెప్పింది చెప్పినట్టుగా రాలేదు అనే ఒక ఇది కూడా మనకు వినపడుతుంది. కారణాలన్నీ బయట పెట్టకపోయిన ఇండస్ట్రీలో పలచన అయిపోతుందని కొన్ని కనపడుతుండే ఇంతకుముందు సినిమాలో కూడా. అప్పుడు పెద్ద హీరోలు అంటే లైక్ ఎన్టీఆర్, రామ్ చరణ్ ఈ కైండ్ ఆఫ్ వాళ్ళు చాలా అప్సెట్ అవుతారు. ఏమీ లేని పరిస్థితిలో అనవసరంగా అపజయం మూట కట్టుకోవడం. కానీ ఇంకా తయారవుతున్న దశలోనే ముందుగానే ఉప్పు తక్కువైందా కారం తయారవుతుందా ఒక డిష్ బిర్యానీ చేస్తున్నప్పుడు ముందుగా చెక్ చేసి ఆ విషయంలో నాకు తెలిసి ప్రశాంత్ నీల్ కూడా పట్టుబడతారని నేనేమనట్లేదు. అంటే ఆయన్ని కాదని అంత కరెక్షన్స్ ఈయన ఈయన చెప్తారు కూడా అనుకోవట్లేదు. ఏదేమైనా రూమర్ గురించి మనం ఇన్ని ఆలోచన చేయక్కర్లేదు. ఇది రూమర్ అని కొట్టిపడేయడానికి లేదు. అలాగని వాళ్ళలో వాళ్ళు ఈ సినిమా ఎందుకంటే రూమర్కి వివరణ ఇవ్వకపోతే అది ఇంకా ఇంకా వలవలు చిలవలు చిలవలు వలవలు అంటారు, అలా వెళ్ళిపోతుంటుంది. అప్పుడు సినిమాకు కూడా కొంత నష్టం, కొంత హాని జరగచ్చు. కాబట్టి దీనికి ఎప్పుడైనా మైత్రి మూవీ మేకర్స్ కానీ, అలాగే ఆ డైరెక్టర్ కానీ, అలా main production team or technical team or creative team దీనికి చెప్పాల్సి ఉంటుంది. అలాంటిది ఏమీ లేదు, అంత బాగా జరుగుతుంది. ఇప్పుడు కొంచెం బిజీగా వేరే వేరే సినిమాల వల్ల కొంచెం స్లో షూటింగ్ స్లో అయిన నిజమే. అలాంటిది ఏదైనా ఒక వివరణ ఇస్తే ఫ్యాన్స్ చాలా ఆనందపడతారు. ఎందుకంటే వాళ్ళు కూడా ఆందోళన ఉంటారు, ఏమైంది ఏమైంది అని ఆందోళన ఉంటారు. అలా సినిమా ప్రేక్షకులు, సినిమా అభిమానులు, ఎందుకంటే మన తెలుగు వాళ్ళు సినిమాని అంతగా ప్రేమిస్తారు కాబట్టి ఫిలిం నగర్ టాక్ అని చెప్పేసి మన ప్రతిదాన్ని కొట్టి పడలేము. అలాగని ఫిలిం నగర్ టాక్ అని దాన్ని పట్టుకుని పెద్ద అడవకలేదు. ఇది తొందరలోనే ఈ ఇది రూమర్ అని కొట్టేసి మళ్ళా మన Prashanth Neel and junior N T R cinema మళ్ళా చాలా స్పీడ్గా ముందుకెళ్ళాలి, స్పీడ్గా మన ముందు రావాలి. పెద్ద హీట్ మనం చేయడానికి అలాగే సిద్ధంగా ఉన్నాం కాబట్టి ఈ సినిమా డ్రాగన్ అనే సినిమా నిజంగా కుమ్మి పడేస్తుంది, అసలు సందేహం లేదు. ఇంకా మనసు పెట్టి చేస్తే మామూలుగా ఉండదు. ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ కూడా చూసాం కాబట్టి ఇది మంచి హోప్ఫుల్గా ఒకవేళ పాస్ అయితే ఆ సర్దుకుని ఏదైనా ఉంటే ఒకవేళ ఇది రూమర్ అనే కొట్టి పడేస్తున్నాం, ముందు మనం ముందుకెళ్ళాలి. అభిమానులు కూడా మీరు అనుకున్నట్టుగా నిశ్చింతగా ఉండొచ్చు. వాళ్ళిద్దరు కలిసి చిన్న చిన్న పొరపాట్లు ఇదిగో ఇదిగో అంటే తోక అది కూడా పులి అని చెప్పి, అందుకే ఇక్కడ కొంతమంది అదే పనిగా అది మీడియా వాళ్ళు కావచ్చు, ఇండస్ట్రీ వాళ్ళు కావచ్చు, లేదా బయట వాళ్ళు కావచ్చు, ఇలా మాట్లాడుతూ ఉంటారు తెలుసు. కాబట్టి మన జూనియర్ ఎన్టీఆర్ మనకి చాలా అద్భుతమైన సినిమా ఇస్తాడు. అందులో మామూలుగా ఉండదు, పగిలిపోతున్నట్టుగా ప్రశాంత్ నీల్ కేజీఎఫ్ చూసాం, తర్వాత సెలా చూసాం, ఆయన టేకింగ్ కానీ మేకింగ్ కానీ. సో ఇది తొందరలోనే ఈ వార్తకి తెరపడుతుంది, ఈ రూమర్కి తెరపడుతుంది. మనం నిశ్చింతగా ఉండాలి. దానికి సంబంధించి ప్రొడక్షన్ యూనిట్ కానీ వాళ్ళు కానీ ఇలాంటిది ఏం లేదనే మాట చెప్తారని ఆశిస్తున్నాను. కాబట్టి ముందుగానే డ్రాగన్ సినిమాకి welcome చెప్తూ, ఆ టీం అందరికీ ఆల్ the best చెప్తూ, ఇలాంటి రూమర్స్ మామూలే, మనం ఎవరు కంగారు పడకదు అభిమానులు చెప్తూ thank you.